హలో అందరికీ. ఈ వీడియోలో నేనైతే నా పిల్లల్ని స్కూల్ నుంచి ఎప్పుడు తీసుకొస్తా, తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఏమేమి చేస్తానైతే షేర్ చేయాలనుకుంటున్నా. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళంగానే మనం పిలవాల్సిన అవసరం లేదు, మనల్ని చూసి ఆయమ్మలే తీసుకొస్తారు మన పిల్లలు ఎవరు.
నన్ను హోంవర్క్ రాపించాలి.
హోంవర్క్ రాపిచ్చిరా?
అవును.
రాసినవా? రాసినవా?
ఇంకా 3కి మా బాబుని తీసుకొచ్చిన తర్వాత 4కి నేను మా బాబు కలిసి ఇంకా మా పాప దగ్గరికి వస్తామన్నమాట. మా స్కూల్ వేరు, మా బాబు స్కూల్ వేరు. ఇద్దరం కలిసి మనం తీసుకురావడానికి అనేసి వచ్చేసినాము. మా పాప వాళ్ళ స్కూల్ దగ్గర ఒక షాప్ ఉంటుంది. ఆ షాప్ దగ్గర డైలీ వాడు కొనుక్కోవాలన్నమాట. మా పాపనేం అసలు ఏమి అడగదు, చిరుతిండ్లు కానీ ఏం కానీ. డబ్బులు ఇస్తే పెన్ను లేదంటే పెన్సిల్ తీసుకుంటుంది. ఇప్పుడు కూడా పైసలు ఇస్తే ఆమె రెడ్ పెన్ తీసుకుంది, మా వాడేమో చిప్స్ ప్యాకెట్ తీసుకున్నాడు. ఆమెకి ఎన్ని పెన్సిల్స్ ఉన్నా ఎన్ని పెన్నులు ఉన్నా సరిపోదు, అస్సలు చిరుతిండ్లు తీసుకోదు. ఏ పైసలు ఉన్నాయని అంటే చాలు పెన్సిళ్ళు కొనుక్కొచ్చుకుంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి స్కూల్ డ్రెస్సెస్ చేంజ్ చేసి ఇంకా ఫస్ట్ పొయ్యి మీద గుడ్లు ఉడకబెట్టి పాలైతే ఇద్దరికి పాలు పోసి ఇచ్చేసిన. పాలు తాగిన తర్వాతనైతే ఇంకా హోంవర్క్ ఇద్దరు స్టార్ట్ చేస్తారు. ఇంకా మా వాడైతే ఈ మధ్యన స్కూల్ నుంచి రాగానే స్టార్ట్ చేస్తుండే, అదేందో విచిత్రంగా. పాలు తాగేంతసేపు ఇంకా మా పాప ఫోనో టీవో చూసుకుంటూ ఉంటుంది. పాలు తాగిన తర్వాత ఇంకా హోంవర్క్ స్టార్ట్ చేసిందంటే ఇంకా పడుకునేంత వరకు రాస్తూనే ఉంటుంది ఏదో ఒకటి. ఇక్కడ నా కొడుకు అయితే అదే చెప్పినా కదా, వాడు ఏదో ఒకటి రాస్తానే ఉండు ఈ మధ్యన. ఇంకా వాళ్ళు పాలు తాగిన తర్వాత కొద్దిసేపు వాళ్ళు హోంవర్క్ చేసుకుంటుంటే నేను కాసేపు ఎల్లిపాయలు ఉంటే ఒలిచేస్తున్నా. ఎల్లిపాయలు ఒలిచిన తర్వాత ఇంకా సాయంత్రం అయిపోయింది, వంట స్టార్ట్ చేసిన. వాళ్ళకి మాత్రమే కొన్ని బియ్యం అనమాట, ఎందుకంటే నైట్ టైం మా ఆయన నేను రైస్ తీసి తినము. వాళ్ళకి కొన్ని బియ్యం పెట్టేసి ఇంకా కూర స్టార్ట్ చేసేసిన. మా వదినతో వీడియో కాల్ మాట్లాడుకుంటూ కూర చేసుకుంటూ ఉన్నా. అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడితే మనకి పని తెలియదు కదా, బాగా టైం పాస్ అవుతుంది. అట్లనేసి మేము డైలీ అయితే ఏదో ఒక పని చేస్తున్నప్పుడు డైలీ వీడియో కాల్ కానీ నార్మల్ కాల్ కానీ డైలీ అయితే మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. ఈరోజు ఫ్రైడే, ఇది ఫ్రైడే వీడియో. అయితే ఫ్రైడే రోజు నేను లలిత సహస్రనామము ఇంకేమైనా చదివినప్పుడు నేను ఉల్లిగడ్డలు తినను అనమాట. అట్లనేసి ఇంక నేను ఉల్లిగడ్డ లేకుండా ప్లెయిన్గా చేసేసిన. ఇంకా ఇక్కడైతే ఇంకా నైట్ అయిపోయింది. 7 వరకు మా పిల్లలకి నేను అన్నం అయితే తినిపించేస్తాను. 7 లోపే, 7 వరకు ఇంకా నేను మా పిల్లలు అయితే అందరం తినేస్తాము. ఇంకా ఇక్కడైతే ఇంకా ఎగ్స్ పెట్టి ఇంకా మా ఇద్దరు పిల్లలకి అన్నం తినిపిస్తున్నా. అన్నం తినేటప్పుడు మాత్రం పక్కా ఫోన్ ఉండాలి ఇద్దరికి. ఇద్దరికి అంటే ఎవరో ఒకరు మాత్రం ఫోన్ చూస్తారు ఖచ్చితంగా. లేదంటే ప్రతిసారి మా వాడు చూస్తాడు, నా కొడుకు. ఇప్పుడే ఈరోజు మా పాప చూస్తుంది, లేదంటే నా కొడుకు మాత్రమే వీడియోలు చూసుకుంటా తింటాడు. వాడు ఈ మధ్యలో చెప్పినా కదా వానికి చదువు చాలా ఎక్కువ అయిపోయింది, మా ఫోన్ చూస్తుంటే వాడు మాత్రం రాసుకుంటా తింటా ఉన్నాడు. తినడానికి మాత్రం బాగా సతాయిస్తారు, అసలు కారం ఉండొద్దు, జీలకర్ర రావద్దు, కరివేపాకు రావద్దు. అసలు ఆకుకూరలు ఉంటే మాత్రము ఇంకా నేను ఆకుకూరలు చపాతీలలో చేసి పెడతాను అనమాట. అసలు ఆకుకూరలు కూడా తినరు. అసలు ఏది తగలొద్దు వాళ్ళకి, ప్లెయిన్గా ఉండాలి, అసలు ఏం ఉండొద్దు వాళ్ళకి. మా పాపకైతే 8 ఇయర్స్. ఇంక అందరూ అంటారు అనమాట, ఎందుకు మీ పాపకి 8 ఇయర్స్ ఇంకా తినిపిస్తూ ఉంటావు, మూడు పూటలు అలవాటు చేయొచ్చు కదా తినడం అని. కానీ వాళ్ళు తింటే నాకు అంత తృప్తి ఉండదు, సరిగ్గా తినరు. ఆమె ముందే కారం తినదు, సప్ప సప్పగా తింటుంది, కొంచెం తింటుంది, కడుపు నిండా తింటుంది. నాకేం పని ఉంటుంది ఇప్పుడు, ఇంట్లో పనే కదా. వాళ్ళకి కడుపు నిండా తినిపిస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. ఏ తల్లికైనా అంతే కదా.